హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, కాశీఖండానికి సంబంధించి పరమేశ్వరుడి యొక్క నిర్హేతుకమైనటువంటి కృపాకటాక్ష వీక్షణముల వలన దాదాపుగా 336 రోజుల నుంచి మనం చెప్పుకుంటున్నటువంటి ఈ కాశీఖండం దాదాపుగా చివరి దశలోకి చేరుకుంటోంది. బ్రహ్మాండమైనటువంటి ఘట్టం ఈ రోజు నుంచి మనకి పరమేశ్వరుడు ఎంతో దయతో అనుగ్రహిస్తున్నాడు. అంతే భక్తి శ్రద్ధలతో మనం కూడా వినడానికి మనం ప్రయత్నం చేద్దాం. బాదరాయణుండు అఖిల భూపరిధియందు సకల తీర్థంబులను నాడి శాంత బుద్ధి నైమిషంబును పుణ్యకాంతారమునకు అరుగుదించెను శిష్య సంహాతియుంతాను. ఒకనాడు భూమండలాన్ని సంచారం చేస్తున్నటువంటి బాదరాయణుడైనటువంటి వ్యాస భగవానుడు, ఏ వ్యాస భగవానుడైతే ఈ కాశీఖండాన్ని రచించి సంస్కృత మూలంలో మనందరికీ కూడా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి మూలకారకుడైనాడో, 18 పురాణాలు రచించినటువంటి ఆ వ్యాస భగవానుడు తన గురించి కూడా ఈ కాశీఖండంలో రాసుకుంటాడు.
అటువంటి వ్యాస భగవానుడు భూమండలాన్ని సంచారం చేస్తూ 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 నైమిశారణ్యానికి వచ్చాడు. ఆ నైమిశారణ్యంలో శౌనికాది మునులందరూ కూడా ఎంతమంది మునులు అని అడిగారు. 88,000 మంది మునులు ఆయనకు ఎదురుగుండా వెళ్ళి ఆయనకు మొత్తం 88,000 మంది మునులు కూడా సాష్టాంగ దండ ప్రణామాలు ఆచరించి సాష్టాంగ నమస్కారం చేసిన తర్వాత ఆయనకు స్వాగతం పలికారు. ఆ నైమిశారణ్యంలో ఎన్నో ఏళ్ల నుండి వారు సూతుడు చెప్తూ ఉంటే వ్యాసుడు రచించినటువంటి 18 పురాణాలను వింటున్నారు. ఆ నైమిశారణ్యంలో ఉన్నటువంటి మహర్షులంతా ఎలా ఉన్నారు? అష్టాశీతి సహస్రాణి శౌనికాద్యాంతపోధనాః త్రిపుండ్రిత మహాఫాలాః లసద్రుద్రాక్షమాలినః. వాళ్ళంతా కూడా శివుడికి సంబంధించినటువంటి త్రిపుండ్రాలు ధరించి ఉన్నారు, విభూతి రేఖలు, రుద్రాక్షమాలలు వేసుకున్నారు. నిరంతరము కూడా శివలింగ ఆరాధనా తత్పరులై ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ప్రణవపూర్వకంగా పంచాక్షరిని నిరంతరం ఉచ్చరిస్తున్నారు. వాళ్ళంటున్నారు, ఏక ఏవ హి విశ్వేశో ముక్తిదో నాన్య ఏవ హి అని అనుకుంటున్నారు. అంటే ఈ అనంతకోటి సృష్టికి కూడా ముక్తినిచ్చేటటువంటి వాడు కేవలం విశ్వనాథుడు ఒక్కడు తప్ప ఇంకెవ్వరూ కూడా ముక్తినిచ్చేటటువంటి వాళ్ళు లేరు అని ఈ మాటలు ఎవరి దగ్గర అంటున్నారు? వేద విభాగం చేసి 18 పురాణములు, 18 ఉపపురాణములు, శ్రీ మహాభారతం పంచమ వేదం, ఇది కాకుండా అనేకమైనటువంటి ఇతిహాసాలు రచించినటువంటి వేదవ్యాసుడి దగ్గర అంటున్నారు. వ్యాస భగవానుడికి కొంచెం చిరాకేసిందండి, కొంచెం చిరాగ్గా అనిపించింది వ్యాసుడికి. అప్పుడు వ్యాసుడు అంటాడు, ఉచ్చిష్ట తర్జని. తర్జని అంటే చూపుడు వేలు. ఆ చూపుడు వేలు పైకెత్తి, ఉచ్చిష్ట అంటే మీదకెత్తడం, ఉచ్చిష్ట తర్జని చూపుడు వేలు పైకెత్తి ఆయన అంటాడు, లక్ష్మీశ్వరుండైన శ్రీమన్నారాయణుడే దైవము, జనార్దనుడే ముక్తిప్రదాత.
నేను సమస్త శాస్త్రాలు మథించి ఈ మాట చెప్తున్నాను. వేదాలు కానీ, పురాణాలు కానీ, రామాయణంలో కానీ, భారత భాగవతాది గ్రంథాలన్నింటిలోనూ కూడా ఆది మధ్య అంతరహితుడైనటువంటి దేవతామూర్తి నారాయణుడు ఒక్కడే అని నొక్కి వక్కాణిస్తున్నాయి అవన్నీ కూడా. సర్వేశ్వరుడైనటువంటి ఆ శ్రీహరి ఒక్కడే ఈ అనంత బ్రహ్మాండాలలో సేవింపదగినవాడు. హరి తప్పించి ఇంకొక దేవుడు లేడుగాక లేడు. ఇది ముమ్మాటికి సత్యం సత్యం పునఃసత్యం అంటూ సత్యంబు భుజగేంద్ర శయనుండె దైవంబు, సత్యంబు దైవంబు చక్రధరుడు, సత్యంబు వైకుంఠ సతనుండె దైవంబు, సత్యంబు దైవంబు శాశ్వతుండు, సత్యంబు కైటభశత్రుండె దైవంబు, సత్యంబు దైవంబు శాంగధరుడు, సత్యంబు వార్ధిజాసహితుండె దైవంబు, సత్యంబు దైవంబు శ్యామతనుడు, మాటలేటికి దైవంబు మరియు గలడే పుండరీకదళాయతాక్షుండు దక్కే, మరియు సత్యంబు దైవంబు మాధవుండు, మరియు సత్యంబు దైవంబు మదన గురుడు అన్నాడు. వ్యాస భగవానుడంతటి వాడు వచ్చి వీళ్ళేమన్నారు ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు? ఏకయేవహి విశ్వేశో ముక్తిదో నాణ్యయేవహి. ఈ అనంతకోటి సృష్టికి ముక్తినిచ్చేటటువంటి వాడు కేవలం విశ్వనాథుడు అని వీళ్ళంటే, ఆయనంటాడు హరి తప్పించి ఇంకొక దేవుడు లేడుగాక లేడు, ఇది ముమ్మాటికి సత్యం సత్యం పునఃసత్యం అంటున్నాడు ఆయన. వ్యాస భగవానుడంతటి వాడు ఇలా మాట్లాడుతూ ఉంటే శౌనకాది మహర్షులు కూడా ఆశ్చర్యపోయారు. ఒక్కసారి ఆశ్చర్యపోయి వాళ్ళన్నారు, వ్యాస భగవానుడా, నువ్వు మాకు దైవంతో సమానుడివయ్యా, నువ్వంటే మాకు చాలా భక్తి ఉన్నది, నువ్వు వేదాలను విభజించావు, పురాణాలు చెప్పావు, పంచమ వేదము పరమ ధార్మిక గ్రంథము అయినటువంటి మహాభారతాన్ని రచించావు. కానీ మహర్షి, ఇప్పుడు నువ్వు మా దగ్గర ఇటువంటి ప్రతిజ్ఞ చేస్తే ఇంకా మేము ఏం అనగలం? ఈ ప్రతిజ్ఞ ఏదో తమరు ఇక్కడ ఈ నైమిశారణ్యంలో చేశారే, ఇదే ప్రతిజ్ఞను తమరు కాశీలో చెయ్యండి, అప్పుడు మేము నమ్ముతామన్నారు. వెంటనే వేదవ్యాస భగవానుడు, ఆయన వెనకాతలు ఎప్పుడూ కనీసం 10,000 మంది శిష్యులు ఉంటారు.
అటువంటి ఆ వేదవ్యాస భగవానుడు తన 10,000 మంది శిష్యులతో కలిసి కాశీని చేరుకున్నారు. కాశీలో ఆయన మొట్టమొదట ఎక్కడికి వెళ్ళారో తెలుసా అండి? మనమైతే ఏం చేస్తాం, వారణాసి రైల్వే స్టేషన్లో దిగ్గానే మనం ఎక్కడైతే ఉందాం అనుకుంటున్నామో ఆ ఆశ్రమానికి వెళ్ళి త్వరగా శుచి అయి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఆ గంగా నదిలో స్నానం చేసి దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక వినాయకుడిని చూసి వెంటనే ఎంత తొందరగా మనం విశ్వేశ్వరుని చూస్తామా, ఎంత తొందరగా అన్నపూర్ణ భవానిని, విశాలాక్షి భవానిని వీళ్ళందరినీ చూస్తామా అని వెళ్ళిపోతాం. కానీ వ్యాస భగవానుడు ఏం చేశాడు? కాశీలో ఆయన మొట్టమొదటి ఎక్కడికి వెళ్ళాడో తెలుసా అండి? నారాయణమూర్తి ఎక్కడైతే పాదాలు కడుక్కున్నాడో దానికి పాదోదక తీర్థం అని అంటారని అనుకున్నాం కదా, ఆ పాదోదక తీర్థానికి చేరుకున్నాడు. ఆయన మణికర్ణిక దగ్గరికి వెళ్ళలేదు, పాదోదక తీర్థాన్ని దగ్గరికి వెళ్ళాడు. పంచనదీ తీర్థంలో స్నానం చేసి ఆ దగ్గరలో ఉన్నటువంటి బిందుమాధవుణ్ణి అర్చించాడు. ఆ తర్వాత ఆ పాదోదక తీర్థం దగ్గర ఉన్నటువంటి ఆదికేశవుణ్ణి దర్శించుకున్నాడు. అక్కడ 5 రోజుల పాటు ఉన్నాడు. అక్కడ నుంచి ఆయన బయలుదేరి ఏం చేశాడో, తర్వాత జరిగినటువంటి అత్యద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు ఏం జరిగాయో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.